రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel మీద ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో లెవెల్ క్రేట్ల గురించి మరియు జాక్పాట్ విధానం రద్దు గురించి మాట్లాడుకుందాం. మదనపల్లి టమాటా మార్కెట్లో మార్చి ఐదు నుండి లెవెల్ క్రేట్లు పెట్టాలని మార్కెట్ కమిటీ కార్యదర్శి గారు ఆదేశాలు ఇచ్చారు. అలాగే జాక్పాట్ విధానం కూడా రద్దు గురించి మాట్లాడారు. ఈ విధంగా చేయడం వల్ల రైతులు కూడా టమాటాలు మదనపల్లి టమాటా వాళ్ళకి బాగా వస్తాయనుకుంటున్నాం. బాగా వస్తాయి కాయలు. అలాగే లెవెల్ క్రేట్ అయితే అందరూ వస్తారు ఇక్కడ మార్కెట్, టమాటా మార్కెట్ మదనపల్లికి. ఈ విధంగా చేయడం వల్ల రైతులు కూడా సంతోషిస్తారు. ఈ ముందు మాదిరి పై కాయలు అనేవి కొద్దిగా ఎగబడతాయి, రైతులకు ఇంకా ఆదాయం వస్తుంది. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్కు పూర్వం ఏ విధంగా టమాటాలు వస్తున్నాయో అదే విధంగా టమాటాలు రావాలని మండి యజమానుల సంఘము, మండి వారు, అసోసియేషన్ వారు టమాటా కాయలు పూర్వం ఏ విధంగా వస్తాయో ఆ విధంగా తెప్పించాలని కృషి చేస్తున్నారు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.